ఒక్క నిమిషం, తర్వాత ఇచ్చేస్తా, ఇబ్బంది సరిపోతుంది.
గౌరవ సభ్యులందరికీ నమస్కారం అండి. లోన్లు, పొదుపులు అన్నిటి గురించి చర్చిస్తున్నాము. అన్ని లెక్కలు కరెక్ట్గానే ఉంటున్నాయి. మీకేమైనా అనుమానాలు ఉన్నా, డౌట్లు ఉన్నా అడగొచ్చు. మీకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి అండి, పర్లేదు. సంఘం తరఫున మీకేమైనా సమస్యలు ఉన్నాయా, డౌట్లు ఏమైనా ఉంటే చెప్పండి. సంఘానికి ఏమైనా సూచనలు ఇస్తారా? మీకేమైనా కొత్త రూల్స్
ఆ?
నెల నెల రెండు వందలు కట్టాలండి బీమా పథకము. మనిషికి రెండు వేలు కట్టాల్సిందే కంపల్సరీగా. యాభై వేలు లోన్ తీసుకున్న వాళ్ళు కట్టాలి. అందరూ ప్రతి సభ్యులు రెండు వందల చొప్పున నెల నెల కట్టుకోవచ్చు. లేదు ఆ లోన్ మామూలుగా కట్టాల్సిందే, లోన్కి ఏం మినహాయింపు ఉండదు. ఆ చనిపోయిన వ్యక్తికి మాత్రం పదివేల రూపాయలు మట్టి ఖర్చు ఇస్తారు. అదండి
అంటే విత్డ్రా చేసుకున్న తర్వాత ఇస్తారా?
రద్దు చేసుకుంటే ఇక సంఘంతో మాకు సభ్యత్వం అవసరం లేదు అనుకున్నప్పుడు మీ డబ్బులు మీకు ఇస్తాం వాపస్. లోను
రెండు వేల రూపాయలు మీకు తెలుసు, నేను చెప్పకూడదు.
ప్రతి వాళ్ళు కట్టాలండి.
ఇదేంటంటే సభ్యులు షూరిటీ పెట్టాలంటే భయపడుతున్నారు. యాభై వేల రూపాయల లోను సభ్యులకి మధ్యన ఆ ఫండ్ ఉంటుంది. ఒకవేళ ప్రమాదవశాత్తు ఆ సభ్యుడు చనిపోతే ఈ ఫండ్ నుంచి అతని పొదుపులు అప్పులు చూస్తాం. పొదుపులు అప్పులకు దగ్గరగా ఉంటే ముందు అర్జెంటుగా ఆ పదివేల రూపాయలు ఆ కుటుంబానికి ఇస్తాం, చనిపోయిన వ్యక్తి కుటుంబానికి. ఎప్పుడు ఇస్తాము అంటే ఆ పొదుపులు అప్పులు ఈక్వల్గా ఉన్నప్పుడు ఇమీడియట్గా ఇస్తాం. అది పాలకవర్గ సభ్యులు వెళ్ళి వాళ్ళకి పంచనామా చేసి ఆ తర్వాత వాళ్ళకి చెక్ రూపంలోనూ క్యాష్ రూపంలోనూ వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తాం. అప్పు రద్దు అవుతుంది ముందు. అంటే అప్పు మినహాయించిన ఇస్తాం. ఇవన్నీ సంఘానికి ఎటువంటి నష్టం వాటిల్లకుండా ఉండటానికి పెట్టిన పథకం ఇది ముందు. ఆ తర్వాత సభ్యులు దృష్టిలో పెట్టుకుని చేస్తాం. సంఘం బలంగా ఉండాలంటే సభ్యులు అది కట్టాలి.
ఇన్సూరెన్స్ అన్నారు, ఇన్సూరెన్స్
షార్ట్ టర్మ్ అంటే ఆ సంవత్సరం లోపల కట్టాలి.
కట్టిన ఎంతకాలంలో ఇస్తారండి?
వన్నాడు మొన్న అంటే ఈ నెల కడితే వచ్చే నెల రెండు వేలు ఒకసారి కడితేనే అది. నెల నెల రెండు వందలు కడితే మీకు ఆరు వేలు అప్పు ఇవ్వం. మీరు రెండు వేలు అయిన తర్వాతే అప్పిస్తాం. అంతేగాని మీరు వెయ్యి రూపాయలు నాకు ఆరు వేలు ఇస్తుందంటే ఈ సంవత్సరం అంటే మనకి మూడు వందల అరవై మంది సభ్యులు ఉంటే కనీసం మూడు వందల మంది సభ్యులు కట్టితేనే ఇన్సూరెన్స్ అమల్లోకి వస్తుంది.
అప్పుడు ఏదైనా చేయగలుగుతారు.
అది అది కట్టే వరకు అలాగే ఉంటుంది. అది అది అప్పు రూపంలో సభ్యుల నెత్తి మీద ఉంటుంది తప్ప ఇంప్లిమెంట్ కాదు. అమలు చేయాలంటే ఇప్పుడు చాలా మంది అడిగారు, డబ్బు లేక ఇవ్వలేకపోయాం. ఈ రకమైన మనం పథకం పెడితే ఈ డబ్బు సభ్యుల అప్పు రూపంలో ఉంటుంది. ఆ సభ్యులు మూడింట్లో అప్పు తీసుకోవచ్చు. దానికి కూడా ప్రత్యేకమైన పాస్ పుస్తకం ఒకటి తయారు చేసాం. ఆ డబ్బు అంతా ఆ పాస్ పుస్తకంలో వేస్తాం. ప్రతి సంవత్సరం వచ్చిన బోనస్ని ఆ బోనస్లో వేస్తాం అన్నమాట. ఆ ఖాతా పుస్తకంలో మీ బోనస్ వివరాలు మీరు ఒకటో తారీఖు అంటే మార్చి ఒకటో తారీఖు నుంచి మా ఖాతాలో మీకు చూడటానికి అందుబాటులో ఉంటే ఎవరికి ఎంత ఇచ్చామనేది కార్యక్రమంలో పెడతాము, అవన్నీ మీరు చూసుకోవచ్చు.
మీరు ఆరో తల్లి ప్రమీలాదేవి. మిగతా వాళ్ళు మోహిత్ గారు పాలకవర్గ సభ్యులు, పి సుధాకర్ గారు, పి సుబ్రహ్మణ్యం గారు, షాజహాన్ బాదుషా రమణ, హసీనా బేగం, పి రాజీవి. ఇంకొక అతను ఉన్నారు, ఏ సుబ్రహ్మణ్యం గారు, ఆయన రాలేదు మీటింగ్కి. నేను
దయచేసి సభ్యులందరూ పదో తారీఖు లోపు సాధ్యమైనంత వరకు మీ లోన్లు క్లియర్ చేయడానికి ఆలోచించుకోండి. ఎందుకంటే మళ్ళీ పెనాల్టీతో కడతారు, మీకే నష్టం అది. దాన్ని బట్టి సంస్థకి మీరు అలా పెనాల్టీ వేసి కట్టడం మీకు మంచిది కాదు. మళ్ళీ లోన్లు ఇవ్వడానికి మేము ఆలోచించాల్సి వచ్చింది, వీళ్ళు పెనాల్టీ వేసి కట్టారు అని. ఫస్ట్ నోట్లో ఏమైతే సంతకం పెడుతున్నారో యాభై వేలు తీసుకున్న వాళ్ళు కంపల్సరీ రెండు వేలు కట్టాల్సిందే. రెండు వేలు కడతామని సంతకం పెట్టి ఒక నెల అంటే ఎవరికైనా సామాన్యంగా ఇబ్బంది వచ్చింది కాబట్టి మీరు కట్టినా మేము పెద్దగా ఒకవేళ ఒక వెయ్యి రూపాయలు కట్టామండి అన్నా పర్లేదు. రెండు నెలలు అలా వరుస పెట్టి కడితే మళ్ళీ సంస్థ వేరే వాళ్ళకి లోన్లు ఇవ్వాలి కదా. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు ఎంతైతే కడతామని ముందు రాస్తున్నారో నోట్లో అలాగే కట్టండి. మీరు నష్టపోవద్దు. మీరు శుభ్రంగా కట్టండి, కట్టి అలాగే లోన్లు తీసుకోవాలి. సంస్థను మనం నిలబెట్టుకోవాలి. మనందరి సంస్థ, మనందరిది, మీది మాది ఒకరిది కాదు, అందరిది. అది
మధ్య మధ్యలో ఆపుతున్నా.
డిసెంబర్ నాటికి మాత్రం వారి అప్పులు సాధ్యమైనంత వరకు బకాయి లేకుండా డిసెంబర్ నెలలో క్లియర్ చేయండి. లేకపోతే ఆడిట్ రిపోర్ట్ మీరు చూసే ఉంటారు, అది మనకి మచ్చగా చూపించారు. ఆ మచ్చను మనం తొలగించుకోవాలంటే సభ్యులు డిసెంబర్ నెలలో ఎటువంటి బాకీ లేకుండా, ఫైన్ లేకుండా కట్టండి. లేకపోతే ఆడిట్లో అది మచ్చ మనకి. అది మీకు క్షుణ్ణంగా చెప్పడానికి నేను నుంచి బాధపడుతున్నా చెప్పాలని, కానీ అది మీకు సమస్యలు ఉంటాయి దానికి కాదను. కానీ డిసెంబర్ నాటికి మాత్రం ఎటువంటి బకాయి లేకుండా సభ్యులు వాళ్ళు చాలా క్లియర్గా చెక్ చేస్తున్నారు ఆడిట్లో. మామూలు ప్రతి సంవత్సరం ఏదో మూడు రోజులు నాలుగు రోజులు ఆడిట్ చెప్పారు. ఈ సంవత్సరం అంటే జనవరి నుంచి జనవరి ఇరవై ఐదో తారీఖు నుంచి సబ్మిట్ చేస్తూ నాకు పన్నెండో తారీఖు వరకు ఆడిట్ రోజు వెళ్తూనే ఉన్నా. వాళ్ళు రకరకాల కోణాల్లో ఆడిట్ చేస్తున్నారు. కాబట్టి డిసెంబర్ నాటికి ఎట్టి పరిస్థితుల్లో బకాయి సంఘంలో ఉండద్దు, పెనాల్టీతో. ఆ డిసెంబర్ నాటికి మీరు అప్పుల్లో పొదుపుల్లో సాధ్యమైనంత క్లియర్ చేసుకోండి.
మరియు సంఘ సభ్యులకు అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సంఘం.
Jagruthi పద్నాలుగవ వార్షికోత్సవ సభ ముగిసింది.
అబ్బాయి మైక్ ఏంటయ్యా,
సభ్యులు నమస్కారం.
ఏంటి ఏం చెప్పారు అర్థం కాలేదు.